గిరకాడికి పచ్చగా ఉంది ఒళ్ళంతా.
ఓ అంత ఎక్కువ కొట్టి ఎందుకు వచ్చున్నాడు ఇక్కడ?
ఎందుకోసం నిన్ను చూడొద్దు?
ఏమోలే, చూసేదేంది, నిన్ను చూడకపోయిండా?
నిన్నే నాకొద్దులే. సరేలే, రెండో గురి చెప్పమ్మాయి.
సరే కానీ రెండో గుర్తు ఎందుకు లింగా?
ఏమి
ఎందుకులే సిగ్గుగా ఉంది?
ఏ సిగ్గుపడితే ఎట్లే?
ఏం చెప్పాను లింగా?
ఏందమ్మా ఏం జరిగింది?
రెండో గుర్తా? రెండో గుర్తు చూస్తావా?
చూడొద్దు, తప్పుద్దా?
మా ఆయనకి నేను వచ్చేటప్పుడు కాళ్ళ సందర కడవంతుంది చూసిన.
అందుకు నువ్వు తెల్లబారి వచ్చింది, అది చూసాను తెల్లబారి వచ్చింది, లేకపోతే ఉండకపోయినా లక్షణంగా. ఓ అబ్బాయి,
రక్తమంతా తీరును
ఓ సింగనా, మీ ఆడవాళ్ళు రెండో గుర్తు అడిగా.
యాది బాబాయ్?
సరే కానీ ఒకరా గోసి పక్కకి తీసి కాలు పక్కన పోయి కాదులే నాన్న, మీ ఆడవాళ్ళు చెప్పిన గుర్తులు చూద్దామని.
ఏం దండం పెట్టుకుంటావా?
కానీ నేనంగేదండి వరనా ఎలా ఇదేందో స్వామి ఏందో ఓ అబ్బా, యాదవ సింగం కాలుస్తుంది కలవంతంటే ఇంకా చుట్టూ పెచ్చే ఉందా?
ఐదు వంగు. ఏం కూడడుతుంది, నీళ్ళు అడుగుతుందా?
వారు నాయన ఏడ తిరుగుతున్నా, ఏడ మోస్తున్నా, ఎలా నాకు అవసరం లేదులే.
నెట్టు ఎత్త పోతావా పిల్లలు కొంచెమా?
ఏం వద్దులే పోయా, వద్దులే బాబా పో.
ఎత్త పోరాదు. నువ్వు.
అమ్మాయి అమ్మాయి అమ్మాయా, ఏముందమ్మాయి?
చెప్పబాయ్.
ఏందో కావలసిందని కరవంతా గిరకల కన్నుంచి కింద ఏడుచుకొస్తా ఉందమ్మాయి.
అవునా? అవును, అంత ఎక్కువగా ఉందా?
ఇంకెక్కువైంది, నువ్వు పోతే అసలు నువ్వు చూసినవు అనుకో, ఇంకా బిత్తరపోతావు, కళ్ళు పచ్చగా తిరుగుతాయి నీకు.
నేను ఎప్పుడు చూస్తాను, నువ్వు కొత్తగా చూసినాడు కదా, నువ్వు చూడాలా?
నేను రోజు చూస్తులే నువ్వు.
నేను చూసేది కాదు, నువ్వు కాదు మోసేది.
నువ్వు మరి మరి మోసేది నువ్వే కాదు మరి. సరేలే, మూడో గుర్తు చెప్పు.
సరే, మూడో గుర్తు ఎందుకు లింగా?
ఏమని కాదు, ఓ చేసుకున్న తర్వాత ఇంట్లో గుట్టు బయటికి రాక
ఎందుకులే ఇంట్లో గుట్టు బయట పెట్టుకోవటం? మూడో గుర్తా
అది లెక్క.
సంసారం వెళ్ళే
ఇంక సంవత్సరం అంతున్నాడు వాడు,
వాడు ఈడికంటే వస్తాడు.
అంతేనట్వా?
వాడు సంసారాన్ని వరకు వచ్చాడు కాదు.
ఇంక అంతున్నాడు వాడు వస్తాడు కాక వాడు మగవాడు అవుతాడా? అరే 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 పాపము అన్యాయం చేసిండే. ఓ సింగలు రారా, ఎలా అభయా అభయో ఓ అభయా, సరేలే సరే కానీ ఇయ్యాంద నాయలు ఇప్పుడు దాకా మా ఆయన తట్టలలుతుడు, పుట్టలలుతుడు, తడికలల్లుతుడు, అన్ని వ్యాపారాలు చేస్తాడు.
ఏయ్!
సాయంత్రం ఇంటికి వచ్చేంత పెడతాడు, తిట్టడు. ఊరగా
ఏ
ఓ సోదోడు,
ముక్కులు పెడతా కర్ర.
మా ఆయన పో సోదోడు పో పెట్టోడు అన్నది నా ఆడ. ఆమె అన్నది నేను కాదు.
పిలువు దాని పిలువు పిలువు.
అమ్మా ఒకరోజు రాయి.
ఓరే మామ నువ్వు కూడా వచ్చినవా?
ఇరుగు తింటే తప్ప నీ అవ్వ.
ఇరిగించిన
ఏం చెప్పిన ఏం చెప్పిన నువ్వు?
నేనేం చెప్తున్నా? నేనేం చెప్తున్నా?
ఏం చెప్పలేదు సోదోడు
నీ అవ్వనే నీ అవ్వ నేను వస్తానే బురకడాడు బురకడు.
అబ్బా ఒత్తోడని ఇంతలేకి నీకెవరు చెప్పు?
గుడిసెలో గుడిసెలో గుడిసెలో.
ఓరే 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 గుడ్డోడా నువ్వు తగ్గుతా. ఓరే ఇంతనే తగిలిచ్చినవా? ఇంతనే చెప్పినవా నువ్వు?
నేను చెప్పలేదు అబ్బా, నేను చెప్పలే.
నేను అన్ననా?
దరి తెగాస నీ అవ్వ దరి.
ఆ ఒత్తోడు కాక ఒత్తోడు అనేది కోపం వచ్చింది నాకు. ఒత్తోడు అనేది
నీ అవ్వ నేను వస్తానేది నీ బురకని ఆడపుట్టిండే.
అబ్బా బురకడ పుట్టిందిలే, బురకడ పుట్టిందంట. ఆ బురకడే నీకు పుట్టినట్టు బురకడు పుట్టిందంట.
ఏ ఏ ఏ చెప్తా నీ అవ్వ.
ఆ బురకడు పుట్టిండటేనా?
ఏం ఇంక లేరు, నీకేనా పుట్టి ఇంక లేరు, ఏం లేదులే.
ఏంది
బురకడు ఆ కొల్లాపురేళ్ళమ్మ పుట్టక బుక్కితే పుట్టిండేవి నీకు పుట్టలా?
ఈ మధ్య బొట్ల తట్ల పిల్లలు పుడుతుర్రా. తిప్పతా నీ అవ్వ. ఏ ఏ
తిప్పుతావులే తిప్పుతావు, నువ్వు ఎందుకు తిప్పుకొని ఉంటావు? ఒరే గుడిసాలే మాయారా, మన గుడిసాలే మాయారా, సింగా మాయారా, మాయారా, ఒరే సింగా. ఓ సింగా,
సింగ
గుడిసెల కాడున్నామంటే ఇట్టబడి నేనేం రానా ఇరుకగది చెప్పుకొని 3 నెలల లోపల రానా ఇంతలేకి ఆమెని మొక్కమాసిపోయినట్ట.
నీ అవ్వ మన గుడిసెలకేం గుడిసెలు?
ఆ గుడిసెలంటే
అబ్బా గుడిసెలన్నీ గొడ్డాగట్టే గుడిసెలన్నీ ఏ గుడిసెలన్నీ ఏ గుడిసెలన్నీ గుడిసెలన్నీ గొడ్డాగట్టే అగ్గిదేవుని
గుడిసెలన్నీ గుట్టకట్టి
ఆ గుడిసెలంటే గుట్టగట్టి
అంటే గుడిసెలన్నీ పీకేసినవు. ఆ పీకేసి అంటే అగ్గిపుల్లా.
అగ్గిదేవుని పెట్టినా
ఒరే కాలిపోలే కాలిపోలే
ఊరు మొత్తం బూడిద అయిపోయింది.
ఊరు మొత్తము
ఏం నా రూపకాలు లేవు.
వాళ్ళు దన్నలే.
వాళ్ళ అన్నమత అది ఎట్లొచ్చింది?
ఈయన పెట్టుకొని ఎవడు చేస్తారు? ఈయన పెట్టుకొని ఒరే నీకేం పుట్టిందిరా? ఒరే ఎట్లా చేసి నీవు వస్తవీరా, నీవు వస్తవీరా. మన మేకలాట ఎట్లా చేసి నీవు వస్తవీరా సింగా, నీవు వస్తవీరా. ఓరే మామా, నేను ఎరుకగైతే చెప్పుకుంటూ ఆడొక మేక పిల్లని ఆడొక మేక పిలిపిస్తున్నా కదా, మరి వాడిని ఏం చేసినావు?
సింగా మన మేకల
ఇప్పుడు ఎవరు పోయారు కదా వాటికు?
మన మేకలకేం బాగున్నాయి మేకలు?
అంటే ఎవరు నన్ను పెట్టిన కావిలి
మేకలను అడవి కదా మేకలను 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 అడవి కదా తోడేలి.
మేకలంటే అడిగి తోని
ఆ మేకలంటే అడవికి తోలి తోడేలు పెట్టిన కాపలా.
తోడేరా? ఒరే తోడే తిల్లేదంట్రా.
ఒక్క పిల్లను కూడా ఉంచలే, శుభ్రంగా దొడ్డి మొత్తం తిన్నాయి.
ఒరే ఈడికేం పుట్టిందిరా? అయినా ఈడికేం పుట్టిందిరా? ఒరే నువ్వు చదువుకో. ఒరే నేను అందుకు నేను చేసుకోవాలంటే నువ్వు ఎన్నమంటా? నువ్వు ఈయన దగ్గర చిట్టాటోని ఈడేనా ఒక్కసారి సంసారం నిప్పు పెట్టిండా ఈడు?
వారికేమమ్మా బ్రహ్మాండం కాదమ్మా, అతనికేం బ్రహ్మాండమైన వాడైతే.
వాడే వరకు మాట్లాడిండా? 4 పందులు తిన్నాడు.
నాలుగు
4 పందులు నేను మాట్లాడినందుకు వస్తా పోతా.
ఈడా నాలుగు పందులు తినడా? ఎట్లా చేసి నీవు వసవీరా సింగా, నీవు వసవీరా.
ఎట చేసి
మన
ఓయ్!
గాడిదలు ఉన్నాయి కదా గాడిదలు, ఆ గాడిదలు ఎవరికి అడుగు చేశారు ఇప్పుడు?
మన గాడిదలు, మన గాడిదలకి ఏమి ఆ గాడిదలు
బాగున్నాయా?
అబ్బా కార్యకాలకు బంధాలేసే కార్యకాలకు ఏ కార్యకాలకు అబ్బా కార్యకాలకు కార్యకాలకు బంధాలేసే కొండ్రబండు
గాడిద కళ్ళకు బంధాలేసి
కొండ్రబండు పెట్టాను కాపలా
కొండ్రగండునా? ఒరే కొండ్రగండు తిరిగిపోలేదట్రా.
శుభ్రంగా.
ఈడు మొత్తం కాజేశా. అసలు నువ్వు ఎందుకు వచ్చినాడు ఇక్కడ? పాపం సరే కానీ ఎన్ని పోతే పోయినాయి కానీ ఎన్నో వేల తర్వాత మన ఒక్కగానొక్క బుడకడులా బుడకడు.
మళ్ళా
మరి మన పిల్లోడు వాడు ఎవరికాడు నుంచి వచ్చినాడు పిల్లోడిని?
వాడికేమో బాగానే ఉన్నాడు.
ఆ బాగంటే ఆ అమ్మానుడు.
అమ్మ అనడే, అమ్మ కాదురా నీ అయ్యని నేనున్నానన్నా.
ఆ ఏమన్నాడు?
మళ్ళా అమ్మ అనడే.
మళ్ళీ అమ్మానడా?
సరేనని ఈ ముదిరాజుల అన్నదాన సత్రానికి వచ్చి బాగా డీసీలు ఎత్తపోయి పెట్టాను అన్నము.
ఆ వచ్చి తిన్నడా?
తినడు బిర్రు తినడు తినడు ఆయన నూరుకుంటూ మళ్ళా అమ్మ అనడే.
ఆ ఏమంటున్నాడు?
ఇంకొచ్చింది కోపం.
కోపం ఎందుకు? కోపం ఎందుకు?
అయ్యనే నేను అమ్మ అంటే నాకు కోపం రాదు.
అయ్యా జీకినవని అయ్యానంట. ఈయన బాగా జీకుడు కాడు.
ఒక్కటే గుద్దు, రెండు రెక్కల సందున ఒక్కటే గుద్దు టాప్.
ఆ
ఏ
అది కాదు, ఒక్కగానొక్కను ఉంటే వాడిని కూడా కాదు కుదురా.
సింగా ఇంకా మన ఇద్దరం దగ్గర ఏంలే, వాడు పోతేలే, ఇంకా మన ఇద్దరం దగ్గర ఏంలే, ఇంకా కోడి పిల్ల చేసినట్టే కదా.
ఆ దగ్గర అయినవులే. ఆ దగ్గర అయితే అబ్బా ఇప్పుడు దాకా చేపించినాడు కోడి పిల్లలా, ఇంకా కాని చేపియడేనా?
సింగా
ఈయన ఆట చేపిస్తాడు కోడి పిల్లల.
సింగా మరి ముసిలే
సరే కానీ మా అత్త మీ అమ్మల్లా, మరి మీ అమ్మ ఎవరికి నుంచి వచ్చిన ముసిల్ది
వల్లా మా అమ్మకే సూపర్ ఉంది, బాగుంది,
బాగుందా? ఏం చేస్తుందిలే మీ అమ్మ, ఏం చేస్తుంది ఉండ ఉండక
బ్రహ్మాండంగా ఉంది.
అంటే బాగుందా?
కరువు పని లెక్కలు,
పిల్లలుగా చేసినా కానీ మీ అమ్మ నుంచి వచ్చి నువ్వు.
కరువు పని లెక్కలు కారణాలు గట్రా తీసుకుపోయినా.
కరువు పని లెక్కలు కాటనాలు గడ్డక అంటే కాటనాలు గడ్డ కరువు పని చేస్తారా?
కరువు పని కారణాలు కట్టే అంది, ఇంకొక కట్టే అంది. ఇవాళ ఖాళీ ఉంటే ఆడు చేపిస్తుంలా.
అవునా? ఆ తీసపోయి
కొద్దిగా తీసిన గుంత
పూర్తిగా లోతు
ఆ కరువు పని లెక్కలోనే దానికి కూడా బిల్లు వస్తుందంటే కొద్దిగా లోపు తీసిన గుంత
గుంత కూడా ఆ గుంత ఆ తీసి
ప్రతి ఒక్కడికి పొడిచి
మెమ్మనా కూతే కాడికి
కుతికల కాడికి పూడ్చిన, పైన మొండె వదిలిపెట్టిన.
ఓరే మెమ్మను
వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు సోస్తున్నామా అన్న.
నువ్వు పోతుంటే ఏమల్లా?
యాడికిరా యాడికిరా ఉంది. నేను మళ్ళీ వస్తుండవా, మధ్యలో దావత్తు నువ్వు అట్టుండన్నా.
మధ్య తాగొత్తవు.
నేను వచ్చేలేకి సింగ ముక్కుకు ముక్కే, చెవులకు చెవులే. అబ్బా గొంతలేసే గొంతల పెట్టే గొంతల
అంటే ముసింది కూడా అయిపోయింది.
శుభ్రంగా మెత్తంగా ఉన్న కాడికి ముక్కు చెవులు ఏం ఉంచలే, ఏం లేవు, నా రూపకాలు లేవు.
ఇంకేం ఎవరు లేరు.
ఇంకా
నువ్వు తలుచుకుంటే ఇంకొకటి ఉంటున్నాయా?
సింగా సింగా సరే కానీ
ఏ ఉంటాయి? అది కాదురా, వాళ్ళు అప్పుడు దాకా ఒకరు ముద్ద తింటున్నాడు. ఆ నువ్వు తీసుకొచ్చిన బండి తెచ్చి వాడికిస్తే వాడు పట్టిన గతి వాడిది పోయి వాడికి పట్టింది.
నాకు కాదు పట్టించింది, నాకు కాదు పట్టించింది, నాకు పట్టింది.
అవునా? ఓ నీకా?
నాకు బీడి ముక్కలు లేకపోతే మా బామ్మ సిగరెట్ కాలుతాడు. సింగా బాగా సోకుదేవే కాడు మరిగినవా?
అబ్బా సోకు వెళ్తారులే.
అయ్యాన కితకితలు, అయ్యాన కుస కుసలు, అయ్యాన ఇట్టిట్టి సంగతులు.
కితకితలేంటి? కుస కుసలేంటి? ఇట్టిడి సంగతులు నాకు తెలియదే.
సింగా ఇంతకు రాత్రి ఆడబనుకున్నవే?
ఇదేంటి రాత్రి ఆడబడుకునేది ఏంది? 3 నెలలు కదా నేను వచ్చి, 3 నెలల నుంచి ఆడబడుకున్న అక్కడనే పడుకు.
3 నెలల సంగతి నాకు వద్దు, నువ్వు రాత్రి ఆడబనుకున్నవే?
ఓ సింగనా, ఓ సింగనా, సింగమ్మ ఎన్నాళ్ళైంది?
ఇదేంటి స్వామి?
3 నెలలు ఎలా?
3 నెలలు అక్కడ పండుకుంది.
ఏ ఆ వ్యవహారం వద్దు, 3 నెలల సంగతి వద్దు నాకు.
ఈ 3 నెలలు ఎక్కడ పండు?
ఏ నాకు రాత్రి సంగతి తేలాలా?
ఓరే మామా, మొన్నక్కడ ఆ ఎర్రబాల దగ్గర ఎరుక గద్ద చదువుతుంటే ఆయన కోలాల పెద్దలు శనకేశ్వరులు కూడా
అనుకో గట్టిగా.
కాలువ పల్లె నల్లగాలువ నల్లగాలువ.
శనకేశ్వర మాస్టరు సింగమ్మ సింగమ్మ నువ్వు ఎరుక గద్దె సోద బాగా చెప్పేటట్టుండవు, మా ఊర్లో చెప్పాలని చేసపోయాడు.
చేసపోయిందా?
మేము పోయారు, పొద్దుపోయింది. పొద్దుపోయారుకు సరే అందరూ అంటే అన్నం తిని పండుకొని నిద్రపోతున్నారు. సరే వాళ్ళు ఎవరు మేలుకోలేదు, వాళ్ళు ఎవరు మేలుకోలేదు. సింగమ్మ నేను పెడతా రానుడు అంటే అన్నమ్మ సింగ
ఏమిటిది?
ఆయన అట్టోడేలే,
ఓహో.
అంటే
బొసలు పోడు నాకు తెలుసు. అబ్బో తక్కువ మగవాడు కాదు.
సరేలే చెప్పి వచ్చి అన్నం పెట్టి తిన్నప్పుడు చాపతో పుట్టించాడు. పండుకోనున్నా ఆయన ఉన్నాడు, ఆయన కూడా పండుకోవద్దు. సగం బొత్తుకాడు వచ్చి తీసి చూస్తున్నాడు మామ.
ఏమి తీసిందా నీకు?
ఆ పని చేశాక
అంటే సింగమ్మ కొత్తది కదా, అంటే ముసుగు తీసి చూస్తున్నాడు, అంటే నిద్రపోద్దా లేదా అని.
ఓహో అట్నా సింగా
ఓరి సింగా,
ఓలా.
మామ సింగ మామ నా మాట వినర మామా.
మామ సింగ మామ
మామ సింగ మామ నా మాట వినర మామ.
మామ సింగ మామ
నువ్వు మాటలాడు మామ, నాతో భాష చెయ్యి మామ.
ఒక మాట మాడు మామ, నాతో బాధ చెయ్యి మామ.
ఓ మామ, నీకు నాకు సంబంధం లేదు, నీతో నేను సంసారం చేయలేను, నువ్వు నాకొద్దు, నా దారి నాదే, నీ దారి నీదే.
తింటున్న పానమే,
తింటున్న పని ఎవరు నన్ను చూసుకోమ్మా, ఎందుకు ఈ పీకులాట?
ఏంది తింటున్న పానవా నువ్వా?
తింటున్న పానమే. వండుకోలేక ఒక్క నల్లాడుతున్నా కాదులే, చెయ్యి కాల్చుకుంటున్నా.
ఏమి పొయ్యిలు ఎందుకు పెట్టినావు?
పొయ్యిలు ఎందుకు పెట్టినవు?
వండుకోలేక ఒక్క నల్లాడుతులేరా నీ అవ్వ.
ఆహా.
పదరా బందారి మోదము పదరా
పదరా బందారు పోదాం పదరా.
మామ, పదరా బందారి మోదము పదరా.
మామ పదరా బందారు పోదాం పదరా.
నీకు నే వారు లేరు, నాకు నా వారు లేరు.
మాకు మా వారు లేరు.
ఏటి అవతల ఇల్లు గడదము పదరా.
ఎటు ఒడ్డున విల్లు పోదాం పదరా.
చక్రాల పోటికాడ చకగొట్టే మామ కొడుక చకవచ్చి సంపద కిలదు వధుర్రా.
మామ జగవటే మామ
చెప్పరాదు దుఃఖమొచ్చను వధుర్రా.
మామ జగవటే మామ కొడుకునా.